సాధకులు ఈ సత్యాన్ని గుర్తించాలి. సమాజంలో పలు రకములైన సాధనలు చేస్తున్నారు సాధకులు. ఏ సాధన ఏ ఫలితాన్ని ఇస్తాదో మనం బాగా విచారణ చేయాలి. సద్గురువుల ద్వారా కానీ, సద్గ్రంథముల ద్వారా కానీ, సాత్విక ఆహారము ద్వారా కానీ మనం ఎంపిక చేసుకోవాలి. ఈ సృష్టిలో వేద వాంగ్మయాన్నంతా విచారించినప్పటికీ కూడా చిట్ట చివరి నిష్కర్ష ఏమిటి అంటే ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అనే మహావాక్యములే చిట్ట చివర గమ్యము. బోధించవలసిన లక్ష్యము గురువు ఇదే, శిష్యుడు తెలుసుకోవాల్సిన అంశం కూడా ఇదే. అట్లాగాక వేరే విషయాలను బోధించితే సత్యాన్ని మనము మరుగుపరిచిన వాళ్ళం అవుతాం. అయితే సాధకుని యొక్క అధికారాన్ని బట్టి సాకారంగా సాధన చేసేటివాడైతే సాకార దర్శనాన్ని పొందడానికి ఇవన్నీ అక్కరలేదు, కేవలం శరణాగతి ఒకటే సరిపోతుంది. కాబట్టి శరణాగతితో ఆ పరమాత్మను, తాను నమ్ముకున్న దైవాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధించినప్పుడు తప్పక సాకార దర్శనం కలిగి తీరుతుంది. హరి ఓం.